నూతన కమిటీ దైవస్వరూపి అసోసియేషన్ హెడ్ ఆఫీసుగా గొల్లపూడి వారి యొక్క రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని యొక్క దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. దైవస్వరూపి సహవాసం వారి నూతన కార్యవర్గ సేవకుల సభ్యుల యొక్క సంఖ్య చదవబడుతూ ఉంది. మొట్టమొదటగా వారి పేరు చదవబడుతూ ఉంది, రెండవది హోదా చదవబడుతూ ఉంది, మూడవది వారు ఉన్నటువంటి పరిస్థితి కూడా వివరించబడుతుంది. మొట్టమొదటిగా ఈ యొక్క సభకు ఆహ్వానించి తల్లిగారు చెప్పంగానే వచ్చినటువంటి పెద్దలు, పూర్వీకులు, సంస్థ ప్రారంభమైనప్పటి నుంచి ఉన్నటువంటి కనకారావు గారు ఉన్నారు, అలియాస్ జమీగొల్లపల్లి నెతనానిలయ్య గారు. దయచేసి వారు లేచి నిలబడితే ఒక్కసారి మనందరం చప్పట్లు కొడదాం. వారు ఈ యొక్క బాడీకి అడ్వైజర్గా ఉన్నారు. వారికంటే ఇంకా పెద్దవారు ఎవరు లేరు ఆన్ గవర్నమెంట్ బాడీగా. కాబట్టి ఆ పెద్దల యొక్క సమక్షంలో మనమందరం నడుస్తాం. రెండవది రీలర్ కూర్చుంటారు. రెండవ పోస్ట్ ఆర్గనైజర్స్. ఆర్గనైజర్గా అనగా తెలంగాణ ప్రాంతంలో మంచి పట్టున్న వ్యక్తి, ఆ పాస్టర్ గారులందరిలో గ్రిప్ ఉన్న వ్యక్తి బాబురావు గారిని మన సొసైటీ తరపున ఆయన సమక్షంలో మొత్తం అక్కడంతా నడుస్తూ ఉంటుంది. ఆర్గనైజర్గా బాబురావు గారిని నిలబెట్టడం జరుగుతుంది. తెలంగాణ మొత్తంలో ఆయనే చూసుకుంటారు. రెండవ ఆర్గనైజర్గా పిడుగురాళ్ల ప్రాంతంలో మరీ కుమార్ గారు, మరీదాసు గారు వారు వస్తారు. మీరు కూడా వారిని సంప్రదించాల్సిందిగా ఆ ఏరియా మొత్తం మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మూడవది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్. మొట్టమొదటిగా తెలంగాణ ప్రాంతం నుండి వంగూరి బాలస్వామి గారు దయచేసి లేచి నిలబడాలి. వారు భద్రాద్రి గూడెం నుండి వారు ఎన్నికయ్యారు. దయచేసి అందరూ చప్పట్లు కొడదాం. కాబట్టి వారు భాస్కర్ గారు మీరు కూర్చోండి. వారు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా వారు ఉంటారు. రెండవదిగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా మరి కుమార్ గారు ఉన్నారు. దయచేసి లేచి నిలబడదాం, చప్పట్లు కొడదాం. కాబట్టి వీరి సర్టిఫికెట్ల మీద సంతకాలు కూడా ఉంటాయి. సర్టిఫికెట్ల మీద సంతకాలు కూడా మీవి ఉంటాయి. సర్టిఫికెట్ సంతకాలు మీవి. కూర్చోండి. మూడవది డైరెక్టర్గా ఇంతమంది సభగా కూడుకోవటానికి మెయిన్ కారకులైనటువంటి ఆత్మీయ తల్లి గారైనటువంటి దైవజనురాలు కీర్తిశేషులైన యోహానయ్య గారి యొక్క భార్య గారిగా ఉన్నారు, ఇప్పుడు మనందరికి తల్లిగా ఉన్నారు. మీ యొక్క మనోవేదన బట్టి, ఆవేదన బట్టి వారు నడుము కొట్టుకుని నిలబడి డైరెక్టర్గా వారిని ఉంచటం జరుగుతూ ఉంది. దయచేసి లేచి నిలబడదాం. సంఘ స్థాపకురాలు ఈ యొక్క దైవ స్వరూపి సహవాసం పుట్టడానికి, రెండవ పుట్టుక పుట్టడానికి కారకురాలు. మొదటి పుట్టుక వారి ద్వారా జరిగింది, రెండవ పుట్టుక కూడా వారి ద్వారా జరుగుతుంది. రెండవదిగా కో డైరెక్టర్గా పెదనందిపాడులో పరిచర్య చేస్తున్న దైవజనులు నథనేలయ్య గారు ఉన్నారు. దయచేసి వారు కో డైరెక్టర్గా ఉన్నారు. మూడవది, మనం ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి సిటీ పరిధిలో స్టేట్, ఆల్ స్టేట్ ఇండియాలో, ఇప్పుడు నేను చేసినవన్నీ కూడా స్టేట్ ఆల్ ఇండియా అయ్యగారు చెప్పారు, సార్ గారు చెప్పారు. కాబట్టి ఏకగ్రీవంగా వీళ్ళందరినీ ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. మన మధ్యలో మనకు సుపరిచితులు బాగా పట్టున్న వ్యక్తి సిటీ పరిధిలో ఉన్నవారు ఎవరు అంటే ఆనందరావు గారు, జంపన ఆనందరావు గారిని ప్రెసిడెంట్ గారిగా వారిని అభినందిస్తూ ఉన్నాం. వారికి పదవి ఇవ్వటం జరుగుతూ ఉంది. దయచేసి అందరూ వీడియోలు ఒక్కసారి మీ చప్పట్లు మాకు అంగీకారం. తర్వాత ఈ బాడీ అంతా చదివిన తర్వాత అందరినీ చేతులు ఎత్తేస్తా. ప్రియులరా, అంత కాంట్రవర్సీ రాకోకుండా ఒక్కొక్క పోస్ట్కి సరే, ఇప్పుడు వరకు చదివినటువంటి పోస్టులన్నిటికీ మేము సమ్మతిస్తున్నామన్న వారు సభాపూర్వకంగా చేతులు ఎత్తుదాం. అందరూ చేతులు ఎత్తుదాం. ఒకసారి సభాపూర్వకంగా చేతులు ఎత్తుకుందాం. మనం నియమించుకున్న బాడీ కాబట్టి, మనం కట్టుకున్న బాడీ, అందరూ దేవుని చేత పిలువబడిన వారం. చక్కగా మొగులూరాయి గారు మీరు ఎత్తాలి, ఎట్ట కాదు, అది right, okay okay, right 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 right. Stage మీద వాళ్ళు కూడా ముఖ్యం, అందరూ స్టేజ్ మీద కూడా ఉన్నారు. ఓకే రైట్, దేవుని స్తోత్రం. రెండవదిగా వైస్ ప్రెసిడెంట్ గారుగా మనందరికి ఉజ్జీవ ప్రసంగికుడిగా పరిచయమైనటువంటి గన్నవరం అయ్య గారు. చప్పట్లు కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా. అందరూ కూడా చేతులు ఎత్తుదాం, మనందరం కూడా చేతులు ఎత్తుదాం. ప్రియులారా, వారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. మూడవదిగా సెక్రటరీ గారు పరస వరప్రసాద్ గారు, అంటే ఎవరో కాదో తెలియదు, కొర్నేలు గారు, నానిబాబు, నేనే. దేవుని నామమున స్తోత్రం. కాబట్టి ఈ యొక్క పేపర్ల పని ఎక్కువగా ఉండటం వలన నాకు ఇవ్వటం జరిగింది. కుమారుడని కాదు, నేను ఆల్రెడీ చెప్పున్నాను, అందరికీ చెప్పున్నాను. నాకైతే పదవి అయితే వద్దు అంటే అన్నారు. వర్క్ ఎక్కువగా ఉంటుంది, పేపర్ రీడింగ్ ఎక్కువగా ఉంటుంది, మన సార్ గారితో కూడా సుపరిచితులుగా ఉన్నాను కాబట్టి ఆ వర్క్ నిమిత్తం, పేపర్ల నిమిత్తం నువ్వు తీసుకో అని చెప్పి అన్నారు. కాబట్టి నాకు సహకారుడిగా పిల్లల సరిపుడులో అన్నగారు రమేష్ అన్నగారు పరిచర్య చేస్తా ఉన్నారు. వారు కూడా నాకు సహకారులుగా జాయింట్ సెక్రటరీగా ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రియులర, మూడవదిగా అసలైనటువంటి సంస్థ నిలబడాలన్నా, ఆర్థికంగా నష్టపోవాలన్నా ఒక పదవి ఉంది. ఏ పదవి అది చెప్పండి? గట్టి చెప్పాలి, ఏ పదవి అది?
ఇప్పుడు ట్రెజరర్ పదవి, ఇది చాలా ముఖ్యమైన పదవి కాబట్టి ఆ ట్రెజరర్ పదవిగా మోగులూరు నెహేమియా గారిని మన కంచికచర్ల మండలం నుంచి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చప్పట్లు కొడదాం అందరం గట్టిగా. అలానే పల్నాడు ప్రాంతంలో నుండి వారికి సహకారులుగా ప్రియులరా యెహోషువయ్య గారిని, కె యెహోషువయ్య గారిని నియమించడం జరిగినది. కాబట్టి అందరూ చప్పట్లు కొడదాం. ఈయన జాయింట్ ట్రెజరర్ గారుగా, సహకారులు అంటే జాయింట్ ట్రెజరర్ అని అర్థం. ప్రియులారా, మూడోది కూర్చోండి అయ్యగారు. లాస్ట్కి ఇప్పుడు సోషల్ అనగా మా సతీష్ అయ్య గారు చెప్పారు, అయ్యగారులు చనిపోతే అమ్మగారులకి ఏదన్నా అని. దీనికి ఇద్దరు నియమించాం. మొట్టమొదటిగా గూడూరు ప్రాంతంలో దేవుని పరిచయం చేస్తున్న మరీదాస్ అయ్య గారు సోషల్ వెల్ఫేర్గా ఆ ప్రాంతం మొత్తం మీద బాగా పట్టున్న వ్యక్తి. ఇది కూడా డబ్బుతో కూడుకున్న వ్యక్తి, ఇది కూడా డబ్బు సమస్య. రెండవది మా పల్నాడు జిల్లాలో నుంచి అనుభజ్ఞులైనటువంటి పెద్దలు దేవుడి రాజయ్య గారు, వారిని కూడా ప్రియులరా సోషల్ వెల్ఫేర్ గాను, రెండవది మరి కుమారన్న జాయింట్ వెల్ఫేర్ గాను, మీరంటే కొద్దిగా తగ్గండి, జాయింట్ వెల్ఫేర్ గాను వారిద్దరు నియమించడం జరిగింది. దేవుని నామానికి స్తోత్రం. ఇంతటితో ప్రియులరా మెయిన్ పోస్టులు అయిపోయినాయి. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, కార్యవర్గ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్. మొట్టమొదటిగా తెలంగాణ ప్రాంతం నుండి, అనగా కృష్ణాకి తెలంగాణకి సెంటర్ పాయింట్ కాబట్టి మోహన్ రావు గారు, మునుకోళ్ళ నుండి వచ్చిన మోహన్ రావు గారిని ఆ యొక్క ఏరియా మొత్తంలో అతన్ని ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నియమించడం జరుగుతూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. అలానే నందిగామ పరిసర ప్రాంతాల్లో కె సీమోను గారు, పున్నవల్లి గ్రామం, వారిని కూడా ప్రియులరా ఆ ప్రాంతంలో నిలబెట్టడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఇక్కడ వయసును చూడటం లేదు, పెద్దవారిని చూడటం లేదు, పరిచారికులను చూస్తూ ఉన్నాం. మూడవది యోహానయ్య గారి యొక్క శిష్యుడు ఎన్ యెహోషువ గారు చీరాల, ఆయన ఆరోగ్య కారణంగా రాలేకపోయారు, వారికి ఒకటి ఉంది. నాలుగవదిగా కోనపైపేట అనగా తుని ఆ ప్రాంతాల్లో, కాకినాడ తీర ప్రాంతాల్లో మా యొక్క దావీదు గారిని, డి దావీదు గారిని ఆయన ప్రియులారా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నియమించడం జరిగింది. దయచేసి దావీదు గారు లేచి నిలబడాలి. దావీదు గారు కింద ఉన్నారనుకుంటా, పైకి రమ్మని చెప్పండి. అదే రీతిగా ప్రియులారా తుని గ్రామం నుంచి పి సతీష్ అయ్య గారిని, సతీష్ కుమార్ గారిని కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కొత్త కమిటీ ఏర్పాటు చేయటం అవుతుంది. ఎందుకంటే బాగా గ్రిప్ ఉన్న వ్యక్తి, పరిచయం చేసే వ్యక్తి. అదే రీతిగా ఆగిరిపల్లి మండలంలో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి అటువంటి వారికి కూడా పరిచర్య చేయటానికి ఈ యొక్క పరిసర ప్రాంతాల ఆగిరిపల్లి మండలంలో టి అజరయ్య గారు పోతరపాడు నుంచి వారిని ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నుకోవటం జరుగుతూ ఉంది. అలానే ప్రియులరా విసనపేట, నూజివీడు ఆ పరిసర ప్రాంతాల మండలాల్లో దేవుని పరిచర్య చేయటానికి గాబ్రియేలు గారిని, మడిచర్ల గాబ్రియేలు గారిని ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నుకోవటం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రియులరా అలానే మైలవరం నియోజకవర్గంలో కీత్రాయనగూడెం అయ్యగారి యొక్క కుమారుడు బాబురావు గారు, అతన్ని కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నుకోవటం జరుగుతూ ఉంది. మూడవది ప్రియులారా, మచిలీపట్నం, గుడివాడ ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో జె ఆంధ్రీ గారిని ప్రియులారా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నుకోవటం జరుగుతూ ఉంది. సంస్థకు ఎంతో పనిచేసినటువంటి వ్యక్తి, గుర్తింపు లేకుండా ఉన్నారు కాబట్టి తల్లిగారు పిలిచాం, మా పిలుపును ఆహ్వానించారు కాబట్టి పనివారిని గుర్తించడం మన ధర్మం కాబట్టి ఆంధ్రీ గారికి ఇవ్వటం అవుతుంది. అలానే మన తుళ్ళూరు ప్రాంతం ఏరియాలో, రాజధాని ప్రాంతంలో ప్రియులారా దేవుని పరిచయం చేస్తున్న, అనంతరంలో దేవుని పరిచయం చేస్తున్న యోహానయ్య గారికి వారికి కూడా ఎగ్జిక్యూటివ్ నెంబర్ ఇవ్వటానికి కూడా ఆస్కారం కలుగుతూ ఉంది. మూడవది ఆఖరుగా ప్రియులారా పదవి ఎం యేసోబు గారు, ఎం యేసోబు గారు వీరపనేని గూడెం పెద్దలు, వారు కూడా ఏలూరు జిల్లా ఆ పరిసర ప్రాంతాల్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కొనసాగటానికి ఆస్కారం ఉంది. ఈ బాడీ మొత్తం మాకు సమ్మతమన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి దయచేసి, అందరు చేతులు ఎత్తుదాం. అందరూ అయిపోయింది. రెండోది సారీ, ఆఖరికి ఇంకొక లిస్ట్ ఉంది. ఆ లిస్టులో జమే గొల్లేపల్లి అయ్యగారి యొక్క కుమారుడు నాన్న అమ్మ పేరు అయ్యా ప్రేమానందం గారు, అదిగో వారు కూడా జమేగొల్లపల్లి అటు గూడూరు వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉంటారు. నాలుగవదిగా ఆఖరి యొక్క అడ్వైజర్గా, సలహాదారుడిగా ప్రియులరా టి రాము, నేను మర్చిపోయాను ఆ రుత్తవుగా ఇందాక నుంచి, ఇదిగో ఆ రాము గారిని అడ్వైజర్గా, రెండవ అడ్వైజర్గా నియమిస్తా ఉన్నాం. కాబట్టి అంత సభంత సమపూర్వకంగా జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రమాణ స్వీకారం జరుగుతూ ఉంది. 1-2 సార్లు అనగా ప్రియులరా ఒక నిమిషం, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ గారికి, డైరెక్టర్ గారికి, ప్రెసిడెంట్ గారికి మన సారు గారు సంతకాలు తీసుకుంటారు. కథమ కార్యక్రమాలు అందరూ కూడా కొనసాగుదాం. నూజివీడు ప్రాంతంలో నుండి టి ఎలీషా గారు ఎక్కడున్నారు? టి ఎలీషా గారు, ఓకే రైట్. ఆ చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా. వారిని కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా వారిని నూజివీడు ప్రాంతంలో ఇవ్వటం జరుగుతూ ఉంది. పేరు టి ఎలీషా గారు, ఇదిగోండి రాసుకోండి అయ్యా, సంతకం పెడతారండి. మరియాము నుంచి వచ్చిన ఉమ్మడి ప్రకాశం జిల్లా, మర్చిపోయాను సారీ, ఆ ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి వచ్చినటువంటి అయ్యగారు మరియాము నుండి వచ్చారు. ఆ అయ్యగారి పేరు అయ్యా షాలేం రాజు గారా? రండి అయ్యా రండి, పేరు నమోదు చేసుకోండి. వారిని ఎగ్జిక్యూటివ్ మెంబర్గా మనము ప్రతిపాదన చేస్తూ ఉన్నాం. ఓకే, మేము దీన్ని స్థిరపరచడానికి ఆలోచన చేస్తూ ఉన్నాం. దేవుని నామన స్తోత్రం. కాబట్టి ప్రజలందరి సమక్షంలోనే ఈ పేర్లు చదవబడటం ఉన్నాయి. ఆసక్తి కలిగిన వారికి ఇంకా పోస్టులు చాలా ఉన్నాయి, కావాల్సిన వారు రావచ్చు. మ్యారేజ్ బ్యూరో ఉంది, అసలైన పోస్ట్ మర్చిపోయానండి. మన సహవాసానికి ముందు కావాల్సింది ఏంటో తెలుసా? Marriage bureaus.
మీలో ఎవరైనా ఆసక్తి ఉంటే ఇద్దరైనా సరే, ముగ్గురైనా సరే, ఒక్కళ్ళైనా సరే చేయొత్తచ్చు. స్పాట్ రిజిస్ట్రేషన్, మ్యారేజ్ బ్యూరో ఎవరైనా సరే, వాళ్ళు చిన్న లేదు పెద్ద లేదు, మ్యారేజ్ బ్యూరో రా ఉంటారా? మ్యారేజ్ బ్యూరోకి లేచి నిలబడండి ఎవరైనా సరే. మ్యారేజ్ బ్యూరోకి ఎవరైనా ఉంటారా? అయ్యా ఒకళ్ళు ఎత్తారండి చెయ్య. ఓకే, మీ ఎదరు రమ్మను. అయ్యా ఎదరికి రండి, మ్యారేజ్ బ్యూరో ఎదరికి రండి. ఈ సహవాసం ద్వారా పెళ్లి సంబంధాలు, పెండ్లి కుమారునికి పెండ్లి కుమార్తెకు ప్రియుల సంబంధాలు సమకూరుస్తానికి మ్యారేజ్ బ్యూరోగా జి ఇసాక్ గారు, జి శ్రీనివాసరావు గారు, మిషక్ గారికి గవర్నర్ పోస్ట్, మిషక్ గారు గవర్నర్ గారి ద్వారా ప్రమాణ స్వీకారం జరుగుతూ ఉంది.